పిల్లల పాట కొండపల్లి బొమ్మ. రచన గానం Dr.kandepi Raniprasad. కొండపల్లి బొమ్మ కులుకుతురావమ్మ, నిర్మల్ బొమ్మ నిదానంగా నడువమ్మ. కొండపల్లి బొమ్మ కులుకుతురావమ్మ, నిర్మల్ బొమ్మ నిదానంగా నడువమ్మ. తాటాకు బొమ్మ తలదువ్వి జడేయమ్మ, కొబ్బరాకుల బొమ్మ కోరిన చీర కట్టమ్మ. తాటాకు బొమ్మ తలదువ్వి జడేయమ్మ, కొబ్బరాకుల బొమ్మ కోరిన చీర కట్టమ్మ. పరువాల బొమ్మ పందిరివేయమ్మ, ఏటి కొప్పాక బొమ్మ ఏనుగెక్కి రావమ్మ. పరువాల బొమ్మ పందిరివేయమ్మ, ఏటి కొప్పాక బొమ్మ ఏనుగెక్కి రావమ్మ. బొమ్మలన్నీ అందంగా కదిలి వచ్చేయండి, పిల్లలంతా బొమ్మల పెళ్ళి చేసేస్తారండి. బొమ్మలన్నీ అందంగా కదిలి వచ్చేయండి, పిల్లలంతా బొమ్మల పెళ్ళి చేసేస్తారండి. కొండపల్లి బొమ్మ కులుకుతురావమ్మ, నిర్మల్ బొమ్మ నిదానంగా నడువమ్మ.